కుక్కలు రౌడీ గ్యాంగ్స్లా రెచ్చిపోతున్నాయి, వెంటాడి కరిచేస్తున్నాయి. పల్లెలు పట్టణాలు అనే తేడా లేకుండా వీధి కుక్కల సంతతి రోజురోజుకు పెరిగిపోతోంది. మనుషులతోటి పోటీ పడుతోంది శునకాల సంఖ్య. కుక్కకాటు బాధితుల సంఖ్య రికార్డులు సృష్టిస్తోంది. తాజాగా సుప్రీంకోర్టు తీర్పుతోటి కుక్కల విషయంలో కఠినంగా వ్యవహరించాల్సిందే అంటున్నారు కుక్కకాటు బాధితులు, సాధారణ ప్రజానీకం కూడా.
సుప్రీంకోర్టు నిర్ణయంపై జంతు ప్రేమికులు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. మూగజీవాలు, వీధి కుక్కలపై అమిత ప్రేమ కనబర్చేవారు వాటికి కూడా మనసుంది, ఆ ప్రాణాలకు కూడా విలువుంది అంటున్నారు. బాధితులు మాత్రం మీరేం చేస్తారో తెలియదు, మాకీ కుక్కల నుంచి విముక్తి కల్పించండి మొర్రో అని మొత్తుకుంటున్నారు. పిల్లలు స్కూళ్లకు వెళ్తున్నప్పుడు, మహిళలు ఒంటరిగా బయటికెళ్లే సమయాల్లో కుక్కలు ఎప్పుడు కరుద్దామా అన్నట్లు కాచుకుని కూర్చుంటున్నాయి. ఎక్కువగా చిన్నారులు వీధి కుక్కల దాడిలో గాయాల పాలై ఆస్పత్రుల పాలవుతున్నారు. వైద్య ఆరోగ్య శాఖ రికార్డుల ప్రకారం వరంగల్, హనుమకొండ జిల్లాల్లో జూన్, జూలై రెండు నెలల్లోనే ఏడు వందల పన్నెండు కుక్కకాటు కేసులు నమోదయ్యాయి. వారిలో చిన్నపిల్లలు, వృద్ధులు, పెద్దవారు కూడా ఉన్నారు. మరోవైపు మర్కటాలు మరో సమస్యగా మారాయి. హనుమకొండ జిల్లాలో జూలై నెలలో రెండు వందల పద్నాలుగు మందిని కోతులు కరిచాయి. వీధి కుక్కల స్వైర విహారంపై సుప్రీం నిర్ణయాన్ని కుక్కకాటు బాధితులు, ప్రజలు స్వాగతిస్తున్నారు. వీధి కుక్కలను నియంత్రిస్తే వాటి పేరుతో లక్షల రూపాయలు ఖర్చు చేసే అవసరం ఉండదని, ఆ ఖర్చుతో వాటికి ప్రత్యేక పోషణ ఏర్పాటు చేస్తే మనుషుల ప్రాణాలకు కూడా భద్రత లభిస్తుంది అంటున్నారు.
కుక్కలు అనేటివి ఒక ఒక డివిజన్లో కానీ గ్రామాల్లో కానీ వందలకు పది కుక్కలు ఇరవై కుక్కలు గుంపుగా తిరుగుతూ ఉన్నాయి. ఆ గుంపుగా తిరిగిన కుక్కలు ఒకటేసారి మీద పడడం మూలంగా వాటి ప్రజల మీద దాడి చేస్తూ ఉన్నాయి. దాంతో ప్రజ ప్రజలు కూడా రేబీస్ వ్యాధితో చనిపోతున్నారు, ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి వాటిని వెంటనే అరికట్టాలని చెప్పి మేము తెలియజేస్తాం.
మున్సిపల్ కార్పొరేషన్ చెందిన అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా కానీ పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం వహిస్తారు. మరి వాళ్ళ కుటుంబంలో ఎవరికైనా కుక్క కరిస్తే, కుక్కలు పీక తింటే వాళ్ళకి ఏర్పడు. ఆడవాళ్ళు, ముసలోళ్ళు, అరవై సంవత్సరాల ముసలోళ్ళు బయటికి రావాలంటే భయపడతారు. చిన్నపిల్లలు బయట పడతారు, రావాలంటే భయపడతారు. తల్లి పిల్లలు స్కూల్ పోవాలంటే భయపడతారు.
జంతు ప్రేమికులు అంటే అది వాళ్ళ ఇష్టం అన్న, మాకు సంబంధం లేని విషయం. వాళ్ళ ఇంట్లో వాళ్ళు పెంచుకుంటారు, వాళ్ళు ఏమన్నా చేసుకుంటారు. కానీ బయట వచ్చేసి ఈ వీధి కుక్కలను రోడ్డు మీద వదిలిపెట్టడం వల్ల ఏమవుతుందంటే ఈ పిల్లలకు, ఈ ముసలి వాళ్ళకు ఈ చాలా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈ వీధి కుక్కలు కరిచిన ఏమనే ఈ ర్యాబీస్ ఇంజెక్షన్స్, ర్యాబీస్తో కూడా చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి అన్న.
గ్రామీణ ప్రాంతాల్లో ఈ మధ్య వీధి కుక్కలు సింగిల్గా తిరగడం లేదు. పదుల సంఖ్యలో గుంపులుగా సంచరిస్తున్నాయి. ఒంటరిగా పిల్లలు కనబడితే మూకుమ్మడిగా దాడి చేస్తున్నాయి. వాటిని నియంత్రిస్తే గాని రోడ్లపై తిరగడం కష్టమంటున్నారు పబ్లిక్. కుక్క కాటుకు గురైతే ఖచ్చితంగా రేబీస్ వస్తుందా? కుక్క కాటుకు గురైన వారు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి? బాధితులకు ఎలాంటి వైద్య సేవలు అందుబాటులో ఉంటాయి? సుప్రీంకోర్టు నిర్ణయంపై వెటర్నరీ వైద్యులు ఏమంటున్నారు? వరంగల్కు చెందిన వెటర్నరీ డాక్టర్ ప్రవీణ్తో కలిసి మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ పెద్దీష్ అందిస్తారు.
శునకాల స్వైర విహారం జనం బేజారైపోయేలా చేస్తున్నాయి.
ఊర్లు పట్టణాలన్న తేడా లేదు. కుక్క కాటు బాధితుల సంఖ్య విపరీతంగా పెరిగిపోతుంది. కుక్క కాటుకు గురైన వెంటనే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? అసలు ఈ కుక్క కాటు కుక్క సంఖ్య ఇంత విపరీతంగా పెరిగిపోవడానికి కారణాలు ఏంటి? ఎందుకు ఈ విధంగా స్వైరవిహారం చేస్తున్నాయి? ప్రముఖ వెటర్నరీ వైద్యులు మనతో ఉన్నారు. సార్ చెప్పండి,
కుక్క కరిచిన వెంటనే ట్యాప్ కింద మనం చేయి పెట్టేసి దాదాపు ఒక పది నిమిషాలు అలాగే రన్నింగ్ వాటర్లో పెట్టాల్సి వస్తుంది. పెట్టిన తర్వాత వెంటనే వైద్యుని సంప్రదించి దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాలి. రేబీస్ వ్యాధి అనేది ఏంటంటే ఇరవై నాలుగు గంటల లోపు ఆ వ్యాక్సిన్ వేసుకోగలిగితే మాత్రమే ఆ వ్యాధి రాకుండా ఉంటుంది. మనం ఇరవై నాలుగు గంటలలో ఖచ్చితంగా వ్యాక్సిన్ చేసుకోవాలి. దాని తర్వాత మళ్ళీ మూడు రోజులకు, ఏడు రోజులకు, పద్నాలుగు రోజులకు, ఇరవై ఎనిమిది రోజులకు ఆ డాక్టర్లు మనకు రాసిస్తారు ఆ షెడ్యూల్. దాని ప్రకారంగా కంపల్సరీ తీసుకోవాల్సిందే.
అంటే వీధి కుక్కల సంఖ్య ఇంత విపరీతంగా పెరగడానికి కారణాలు ఏంటి? అంటే సంతానోత్పత్తి పట్ల జాగ్రత్త లేకపోవడం కారణం కారణాలు ఏంటి?
అంటే కారణము మనకు ఒక ఆడ శునకము పిల్లలు పెడితే దాదాపుగా ఆరు నుండి పన్నెండు వరకు శునకాలు పెడుతుంది. ఆరు నుండి పన్నెండు పెడితే దాదాపు దాంట్లో ఒక మూడు నుండి ఆరు ఆడే అనుకుందాం. ఆ ఆడే మళ్ళీ అలాగే గ్రోత్ పెరుగుతూ ఉంటుంది. దాదాపుగా అది ఒక రెండు మూడు సంవత్సరాలకు కానీ ఆరు సంవత్సరాల వ్యవధి తీసుకుంటే దాదాపు ఒక ముప్పై నలభై వరకు ఆ శునకాలు వస్తూ ఉంటాయి ఒక్కదాని ద్వారానే.
So animal birth control operations ద్వారా కూడా దాదాపుగా మేము అంటే సంతానోత్పత్తి పెరగకుండా చర్యలు తీసుకున్నాను మున్సిపల్ అధికారులు అంటారు. అంటే సంతానోత్పత్తి పెరగకుండా తీసుకునే జాగ్రత్తల వల్ల ఈ అంటే కుక్కకాటు బాధితుల సంఖ్య తగ్గించవచ్చా?
అలా అనుకోవడం జరిగింది. అయినా కానీ అది పెరుగుతూనే ఉంది. అంటే ఏంటంటే దీనికి మేల్స్ను ఎక్కడ కంట్రోల్ చేయగలుగుతాము, కానీ ఫిమేల్ ఏదో ఒకటి బతుకున్నా కానీ ఇక్కడ మేల్ దొరకకపోయినా పక్క వీధికి పోతుంది, అక్కడ దొరకకపోయినా ఇంకొక వేరే దగ్గరికి పోతుంది. దాన్ని టైం దాదాపుగా వారం రోజుల టైం ఉంటుంది. ఈ వారం రోజులు ఏ రోజు క్రాస్ చేసినా కానీ దానికి పిల్లలు పుట్టే అవకాశం ఉంది.
సో ఇది ఊర్లు వాడలలో వీధి కుక్కల బెడదతో జనం బేజారైపోతున్నారు. సో కుక్క కాటు నుంచి తమ ప్రాణాలు రక్షించండి మొర్రా అని చెప్పి కోరుకుంటున్నారు. ఒకవైపు పిల్లలు కూడా స్కూళ్ళకు వెళ్తున్న క్రమంలో కుక్కలు దాడి చేసి గాయపరుస్తున్నటువంటి సందర్భాలు ఎన్నో చూస్తున్నాం. కెమెరా పర్సన్ మున్నాతో పెద్ద టీవీ నైన్ వరంగల్.